Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుని స్వరం మీ Kapunadu. Kapunadu Samachara Lekha letter number నూట తొంభై ఎనిమిది. పొత్తు ధర్మాన్ని పాటించకపోతే ఎన్నికల కమిషన్ ఎలక్షన్ కోడ్ని ప్రకటించిన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జరిగినట్టుగానే రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతూనే ఉంది. వివిధ రంగాలకు చెందిన అధికారులు తమ పాత ధోరణిలోనే వ్యవహరిస్తూ కూటమిలో ప్రధాన భాగస్వాములైన తెలుగుదేశం, జనసేన అభ్యర్థుల్ని గాని వారి నాయకుల్ని, కార్యకర్తల్ని గాని ఇబ్బందుల పాలు చేస్తూనే ఉన్నారు. దీనికి కారణం పోలీసు వ్యవస్థలోని కొంతమంది పై అధికారులు, హోంగార్డులు, కానిస్టేబుళ్లు, హెడ్ కానిస్టేబుళ్లు మొదలుకొని పై స్థాయి అధికారుల వరకు డబ్బు పందారం జరుగుతూనే ఉంది. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేలోపు ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చే అన్ని వ్యవస్థల అధికారులకు, కింది స్థాయి ఉద్యోగులకు ఈ పందారం జరిగిపోవాలని చాలా కృతనిశ్చయంతో అధికార పార్టీ నాయకులు, ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, లేళ్ల అప్పిరెడ్డి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి తమ నడుములు బిగించారు. ఈ పందారంలో తమ వాటాను పెంచుకునేందుకు వివిధ ప్రాంతాలకు చెందిన అధికారులు అతిగా కూటమి నాయకులపై విరుచుకుపడుతున్నారు. ఇటీవల తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గంలో జరిగిన ఒక పెద్ద బహిరంగ సభకు నారా లోకేష్, కేశినేని శివనాథ్ చిన్ని, స్థానిక తెలుగుదేశం అభ్యర్థి కొలికిపూడి శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా పాల్గొనాల్సి ఉంది. ఈ సమావేశానికి విచ్చేస్తున్న సందర్భంలో మంగళగిరి నుండి తిరువూరు మధ్యలో మూడు సార్లు చెకింగ్ పేరుతో నారా లోకేష్ కాన్వాయ్ని ఆపి ఇబ్బందుల పాలు చేశారు. అలాగే ఒక పక్క రాష్ట్రంలో వ్యవస్థలన్నీ పొత్తు నాయకుల్ని ఇబ్బందుల పాలు చేస్తుంటే, మరో పక్క అనేక ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, నాయకులను హత్యలు, దాడులతో బెంబేలెత్తిస్తున్నారు. వీటిపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయబోతే బాధితులే ముద్దాయిలవుతున్నారని వినికిడి. భారతీయ జనతా పార్టీ వారికి నెల నెల రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న కప్పం అందుతున్నంత వరకు ఈ అధికారులపై చర్యలు ఉండవు. స్వయానా మోడీ పాల్గొన్న చిలకలూరిపేట బహిరంగ సభకు పోలీసు వైఫల్యాన్ని కూడా నాంచుడు ధోరణిలో చర్యలు లేకుండా తప్పుదోవ పట్టిస్తున్నారు. వీటన్నింటికీ కారణం కప్పం. రేపో మాపో జనసేనాని పవన్ కళ్యాణ్ తన వారాహి యాత్రను ప్రారంభిస్తే ఈ వ్యవస్థలు పాత ధోరణిలోనే వ్యవహరించేటైతే కార్యకర్తల తిరుగుబాటు, రాష్ట్రం అంతర్యుద్ధం దిశగా ప్రయాణించబోతుందా అనిపిస్తుంది. దీనికి బాధ్యత వహించవలసింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషనే. జరుగుతున్న పరిణామాల్ని బేరీజు వేసుకుంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల కమిషన్ నోరు మూతబడేటట్టు అధికార పార్టీ ప్రయత్నిస్తోందా అన్న అనుమానం రాకమానదు. ప్రస్తుతం ఈడీ తెలంగాణలో కవితను, ఢిల్లీలో కేజ్రీవాల్ను అరెస్టు చేయగా ఆంధ్ర రాష్ట్రంలో ఈడీ, మోడీ, సిబిఐ కళ్ళప్పగించి చూస్తుంటే ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనేది సామాన్య ప్రజలకు అర్థం కావడం లేదు. దేశం మొత్తం మీద సిబిఐని శాసించేవాడు ప్రధాని మోడీ అయితే ఆంధ్ర రాష్ట్రంలో అవినాష్ రెడ్డి స్థాయికి దిగజారిపోయింది. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని అరెస్టు చేయడంతో ఈడీ తన స్థాయిని పెంచుకున్న ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం గత పదేళ్లుగా జగన్ వైపు చూడలేని పరిస్థితిలో ఉంది. దీనికి కారణం ఎవరు? కేంద్ర నాయకత్వానికి సరైన నివేదికలు అందించడంలో రాష్ట్ర బీజేపీ నాయకత్వం విఫలమైందని చెప్పవచ్చు. దగ్గుబాటి పురంధరేశ్వరి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిని చేపట్టినా ఇంకా పూర్తి అవగాహన రాలేదు. ముఖ్యంగా కాపు సమాజం వైపు చూడడంలో వైఫల్యం చెందిందని కూడా చెప్పవచ్చు. దీనికి తోడు కేంద్రం కూడా పూర్తి స్వేచ్ఛను ఇవ్వలేదు. మరోవైపు గత నాలుగు సంవత్సరాలుగా వైసీపీ నాయకత్వంపై పోరాడుతున్న రెబల్ ఎంపీ ట్రిపుల్ ఆర్ రాజుకు చివరి నిమిషంలో ఎవరి ప్రోద్బలంతో అన్యాయం జరిగిందో అర్థం చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదు. దీనికి బీజేపీ మొండి వైఖరి కూడా ఒక కారణం కావచ్చు. బీజేపీతో పొత్తు తర్వాత చంద్రబాబు నిజమైన నాయకుల్ని గుర్తించడంలో పూర్తి తికమకలో ఉండి తనకు ఎవరు నిజమైన మద్దతుదారులో తెలుసుకోవడంలో కూడా వైఫల్యం చెందాడు. ఒక పక్క ప్రభుత్వం పోలీసు ఇంటెలిజెన్స్తో వాస్తవాలను తెలుసుకుంటుంటే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం మాత్రం మొదటి నుండి అండగా ఉన్న టీవీ ఫైవ్, మహా టీవీ ఛానళ్ల సమాచార సూచనల్ని కూడా పట్టించుకోకపోవడం చాలా నష్టాలకి దారితీస్తోంది. జనసేనాని పవన్ కళ్యాణ్ని ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడిగానే బీజేపీ చూస్తోంది తప్ప దక్షిణ భారతంలో విపరీతమైన సామాజిక బలం, అభిమానుల బలం ఉన్న నాయకుడిగా పరిగణించడంలో బీజేపీ వైఫల్యం చెందింది. మోడీ చెప్తున్నట్టు ఎన్డీఏ నాలుగు వందల సంఖ్యను దాటాలంటే జనసేనాని బలం మోడీకి అవసరం. దాన్ని గుర్తించిన నాడు దేశ రాజకీయాల్లో పెను మార్పులకు శ్రీకారం చుట్టినట్టవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయంలో ఈ పొత్తుల కలయికను మనస్ఫూర్తిగా స్వాగతిస్తే తప్ప ఈ అరాచక రాక్షస సైకో ప్రభుత్వాన్ని గద్దెదించడం సాధ్యం కాదు. భారతీయ జనతా పార్టీకి నిజమైన స్నేహితుడు పవన్ కళ్యాణే తప్ప అవసరాలకు అడ్డం పెట్టుకునే జగన్ కాదని బీజేపీ నాయకత్వం గుర్తించిన నాడే ఆంధ్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పాండిచ్చేరి, తెలంగాణలలో పాదం మోపగలుగుతుంది. అభినందనలతో Galla Subramanyam, Kapunadu జాతీయ అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు, అఖిల భారత కూర్మి క్షత్రియ మహాసభ అధ్యక్షులు, ఓసీ కులాల ఐక్యవేదిక, ఆంధ్రప్రదేశ్. సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. Kapunadu లో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit W W W dot Kapunadu India dot com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.